హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అయితే నవ్వులే నవ్వులని చెప్పుకోవచ్చండి. ఇయర్ ఎండింగ్ అయితే వచ్చేసింది. నిజంగా స్టార్ మా పరివారం చాలా అంటే చాలా సక్సెస్ఫుల్గా నైన్ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని టెన్త్ ఇయర్లో కూడా అడుగు పెడుతుందంట. వావ్, ఒక షో ఇంత సక్సెస్ అవ్వడానికి కారణం ఫస్ట్ యాంకర్స్ అయితే అయిండాలి. ఎందుకంటే శ్రీముఖి ఎవరితోనైనా కానీ అలాగే కలిసిపోయే మనస్తత్వం కలిగిన అమ్మాయి. సో ఇక తన యాంకరింగ్ విషయంలోకి వస్తే అసలు ఎక్కడా తగ్గేదే లేదన్నట్టుగా చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్ అయితే ఇస్తుంది. ఇక తనతో పాటు ఉన్నటువంటి ఇద్దరు పాలేర్లు, సో పాలేర్లు అనే దానికంటే కూడా మంచి ఫ్రెండ్స్ అనే అనుకోవచ్చు. సో తనకంటే కూడా చిన్నవాడైనటువంటి హరిన్ కానివ్వండి, అలాగే అవినాష్ అవినాష్ ఎంత సీనియారిటీ ఉన్నా కానీ తనదైన స్టైల్లో తను అందరినీ చూసుకునే విధానము, ఆ యొక్క ఫన్ మూమెంట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రతి ఒక్కరిని అలరిస్తూనే వస్తుంది. కాబట్టి ఈ షో ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోగలుగుతున్నారు. ఇక ఈ వారం అయితే మనందరికీ ఇష్టమైనటువంటి నిఖిల్, ప్రేరణ, యష్మి, అలాగే టేస్టీ తేజ, ఇక మన శోభా శెట్టి వీళ్ళంతా అయితే ఓజీస్ లాగా వచ్చేస్తున్నారు. ఇక ఇటు సైడ్ వచ్చేసి మన recent contestants, Bigg Boss contestants Priya, అలాగే మాధురి గారు, రీతు, సో సాయి, ఇలా వీళ్ళంతా అయితే వచ్చేస్తున్నారు. ఇక వీళ్ళ ఆటలు పాటలు ఫన్ ఫ్రస్ట్రేషన్ నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుంది. ఇక మాధురి గారు వస్తే ఎట్లా ఉంటుందో తెలుసు కదా, అంతా ఫైర్ బ్రాండ్ లాగే ఉంటుందన్నమాట. ఇక రీతు అలాగే డేమాన్ పవన్ని వీళ్ళైతే ఇమిటేట్ చేస్తూ ఇద్దరు చేతులు చేతులు పట్టుకొని అవినాష్ అలాగే శ్రీముఖి అయితే ఎంటర్ అవుతుంటారు. నీ నవ్వు భలే ఉంది అనగానే పెద్దగా నవ్వి రీతు నవ్వే సౌండ్ అయితే వేస్తారనమాట. హా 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 అని వద్దొద్దులే ఆ నవ్వకు అని చెప్పగానే ఏ బ్రేకప్ అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక బ్రేకప్ మనం ఎప్పుడు కమిట్ అయ్యాము అనగానే ఇక అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక హరి వచ్చేసి యాంకర్ లాగా ఇది బిగ్ బాస్ దబిడి దిబిడి డ్యాన్స్ షో అని చెప్పగానే ఇక డ్యాన్సెస్ అయితే వేస్తుంటారు సాయి అలాగే టేస్టీ తేజ. ఇక నెక్స్ట్ ప్రియా అలాగే శోభా శెట్టి. సో ప్రియాను వచ్చేసి నేను విన్నర్గా ప్రకటిస్తున్నాను అనగానే ఇక ఇక్కడ రీతు అలాగే డేమాన్ పవన్ ఈ యాంకర్ని మనము మార్చేద్దాము, అంతా వీడి మాటే వింటున్నాడు అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. ఇక నెక్స్ట్ మాధురి గారు అయితే మాధురి గారిని చూడగానే నాకు ఒక పాట గుర్తొస్తుంది అని చెప్పి కరిగిపోయాను అని చెప్పేసి ఒక సాంగ్ ఉంది కదా, పాత సాంగ్ కర్పూర దీపం లాగా, అంటే ఆ రాజు వాళ్ళ హస్బెండ్ని చూడగానే ఈమె కరిగిపోయాను అన్నట్టుగా ఆ సాంగ్ని అయితే వేస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మాధురి గారిని చూస్తుంటే నాకు ఇంకొక డైలాగ్ కూడా గుర్తొస్తుంది అనగానే ముసలోడే కానీ మహా గట్టోడు అన్నట్టుగా ఇక ఆయన్ని గురించి చెప్తూ ఉంటారనమాట. ఇక ఈమైతే నవ్వుకుంటూ ఉంటుంది పాపం, వాళ్ళ ఆయన గురించి చెప్పేసరికి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఈ యాంకర్ని మార్చేద్దామని హరి అంటూ ఉంటే అయ్యా నీకెందుకు వాళ్ళిష్టము, యాంకర్స్ వాళ్ళిష్టము అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇది వాళ్ళ ఇష్టము, నీకేమైందయ్యా, నీకెందుకు మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఇక హరిని అంటూ ఉంటే ఇక హరి వచ్చేసి భయపడి అలాగే చూస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి యష్మి అలాగే ప్రియా వీళ్ళు కూడా డ్యాన్స్ అయితే వేస్తూ ఉంటారు. బట్ డ్యాన్స్ అయితే ఈసారి యష్మిది అయితే చాలా బాగుండిపోతుంది పర్ఫార్మెన్స్. ఇక నిఖిల్ అండ్ ప్రేరణ వీళ్ళిద్దరు మాత్రం ఎక్కడున్నా ఈ మధ్య జోడీ జోడీగానే ఉంటున్నారు. సో మంచి ఫ్రెండ్షిప్ బాండ్ అయితే వీళ్ళిద్దరికి బిగ్ బాస్ తర్వాత బాగా కుదిరిందనే చెప్పాలి. ఏ వెబ్ సిరీస్లో అయినా ఏ ప్రోగ్రామ్స్లో అయినా వీళ్ళిద్దరు మాత్రం ఒక మంచి క్యూట్ జోడీ కాదు, సో క్యూట్ ఫ్రెండ్షిప్ బాండ్ అయితే ఎక్కడైనా మెయింటైన్ చేస్తూ వస్తూ ఉన్నారు. సో ఇలాగైతే సరదా సరదాగా సాగిపోతుంది ఈసారి స్టార్ మా పరివారం. ఇక నెక్స్ట్ వీక్ వచ్చేసరికి ఇక ఈ బిగ్ బాస్ కూడా కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఇక నెక్స్ట్ వచ్చేసి బిగ్ బాస్ ఆ ఉత్సవంలో మాత్రమే అందరినీ మనము ఈ సీజన్ వాళ్ళందరినీ ఒకేసారి చూడగలం. ఇక రీతుకు మాత్రం మంచి పాపులారిటీ వచ్చింది. రీతుతో పాటు డేమాన్కి కూడా ఈ పేరుని చాలామంది ఇష్టపడుతున్నారు. సో తర్వాత డ్యాన్స్ ప్రోగ్రాంలో కూడా వీళ్ళిద్దరిని చూడాలనుకుంటున్నారు. అలాగే ఈ ఎపిసోడ్ తర్వాత ఇక న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో కావ్య గారైతే మళ్ళీ స్టార్ మా పరివారంలోకి అయితే వస్తున్నారు. So back to back friends అంతా కూడా బ్యాక్ టు బ్యాక్ వస్తున్నట్టు అనిపిస్తుంది. సో ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.